Macherla నియోజకవర్గం వెల్దుర్తి మండలం కండ్లకుంట గ్రామంలో ఉన్నాము. ఇది మాజీ శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి స్వర్గ్రామం ఇది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ గ్రామంలో ఏమైనా మంచి పనులు జరిగినాయా, లేదంటే ఇదొక మాజీ ఎమ్మెల్యే ఊరు కాబట్టి దీన్ని ఒక వైఖరిగా ఈ గ్రామంలో ఏమన్నా అభివృద్ధి లేకుండా చేస్తున్నారా? అయితే గ్రామంలోనే తిరిగి గ్రామంలో ఏదన్నా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి పనులు ఏమైనా జరిగినాయా చూసి గ్రామస్తులు ఉన్నారు, వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. బ్రదర్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు గడిచిపోయింది. అయితే ఈ ఎనిమిది నెలల పాలనలో మీ గ్రామంలో ఏదన్నా అభివృద్ధి జరిగిందా, లేదంటే ఇది మాజీ ఎమ్మెల్యే ఊరు కాబట్టి ఈ ఊరికి ఏమన్నా అభివృద్ధి పనులు జరగకుండా చేస్తున్నారా? ఎలా మీకు తెలిసి ఎలా ఉంది అప్పటి ఈ ఐదు నెలల పాలనలో మీ గ్రామంలో అభివృద్ధి పరంగా ఏమైనా జరిగినాయా?
అంతా బాగానే ఉందన్న. బ్రహ్మారెడ్డి అన్నీ బాగానే చేస్తాడు. మా ఊర్లో ఏ ప్రాబ్లం లేదు, గొడవలు లేకుండా ఏం లేకుండా చేస్తాడు. అన్నీ బాగానే ఉన్నాయి. రోడ్లు వేశారు, అన్నీ డెవలప్ చేస్తారు. ఇంకా ఏమన్నా ఉంటే ఇంకా చూస్తున్నారు చేయాలని. ఏటి నీళ్ళు కూడా రాని ఊర్లోకి రప్పియాలని చూస్తారు.
మీకు దగ్గరే ఉంది కదా ఏరు కూడా.
అదే ఉంది, ట్యాంకీ కట్టాలి, నీళ్ళు నడపాలి. వాటికి కొంచెం చర్చలు జరుగుతున్నాయి. అయిపోయినాక వస్తాయని చెప్పి చెప్పారు.
ఓకే.
రోడ్లు కానీ ఏదైనా మా ఊరికి రప్పిస్తుండే, ఏది మాత్రం ఆపట్లేదు. గొడవలు కానీ ఏం కానీ ఏం లేకుండా చూసుకుంటుండే ఆయన.
ముందు
ఎనిమిది నెలల పాలనలో అంతకుముందు కొంచెం ఏదన్నా చిన్న చిన్న ఘర్షణలు జరిగినా ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడైతే బాగానే ఉందన్న.
ఇప్పుడు నిశ్శబ్దంగా ఉంది,
ఆయన వచ్చిన కాంచి అయితే ప్రశాంతంగా ఉంటున్నాం మేము కూడా ఊర్లో వాళ్ళం, ఏ బాధ లేకుండా ఉన్నాం.
ప్రశాంతంగా ఉంటున్నాం హాయిగా.
అంతకుముందు ఇబ్బంది పెట్టినా ఇప్పుడైతే ఏ ఇబ్బంది లేదు మాకు.
ఓకే.
ఇంతకుముందు ఇబ్బంది, మామూలు ఇబ్బంది లేదు.
అభివృద్ధి అభివృద్ధి పరంగా అంటే ఏమేం కార్యక్రమాలు జరిగినాయి ఇక్కడ?
రోడ్డు అయితే ఏం కానీ, సచివాలయాలు ఏం ప్రాబ్లం ఉన్నా చూసుకోవటం, స్కూళ్ళల్లో ఏమన్నా పిల్లలకి వాటర్ కావాలన్నా, ఫుడ్ విషయంలో ఏదైనా ఆయన వచ్చి చూడటం, అక్కిరెడ్డి అన్న వచ్చి చూసిండు స్కూళ్ళల్లో.
అట్లా ఆ పక్కన అట్లా నిలబడి అందియాలా నువ్వు ఆడబెట్టండి.
మా మోడల్ స్కూల్ కూడా నీళ్ళు కొంచెం రావట్లేదు, అది కూడా
మోడల్ స్కూల్లో కూడా ఈ మధ్య ఏదో సమస్య ఉన్నది, టీచర్స్ సరిగా రావట్లేదు, పిల్లలకి సరిగా పట్టించుకోవట్లేదు హాస్టల్లో కూడా అని అన్నారు.
హాస్టల్ అంటే అది ప్రాసెస్లో ఉందని చెప్పారు, స్టాఫ్ లేదంట వస్తా అని చెప్పారు. వాటర్ కూడా అది పెడతా అని చెప్పారు ఆడ మోడల్ స్కూల్లో, ఫిల్టర్ నీళ్ళు ట్యాంకీ కడతా అన్నారు.
ఓకే ఓకే బ్రదర్, ఏం చదువుకున్నారు మీరు?
మా డిగ్రీ అయిపోయింది.
డిగ్రీ అయిపోయిందా? స్కాలర్షిప్ పడిందా మీకు?
పడలే ఇంకా, అది స్కాలర్షిప్ పడ్డది, ఇది ఫీజు రెమెన్యూ పెడతాను, ఇంకా అది అవ్వాలి.
కావలేదా? ఎంత పడింది?
త్రీ థౌజండ్ పడ్డాయి అన్న.
త్రీ థౌజండ్ పడిందా? Okay brother, thank you.
పేరు సీను.
Srinu గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం గెలిచి ఎనిమిది నెలలు పూర్తయింది. మీ గ్రామం ఇది మాజీ శాసనసభ్యులు స్వర్గ్రామం, ఇది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి ఊరు. ఈ గ్రామంలో ఇది ఆయన సొంత గ్రామం కదా అని ఏమన్నా అభివృద్ధి పరంగా వెనకేశారా, లేదా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం గెలిచాక అభివృద్ధి పరంగా ఏమన్నా పనులు చేశారా?
పనులు బాగా చేశారు. ఇంతకుముందు ఇంత లోతు నీళ్ళు దీంట్లో తిరగాతి కూడా లేదు మాకు.
ఎక్కడ
ఈ బజార్లు మొత్తం అంతా నీళ్ళే. వానలు ఈ ప్రభుత్వం వచ్చినా రోడ్లు పోసి బ్రహ్మాండం చేస్తున్నారు.
ఇప్పుడు మీరు వచ్చాక ఏం, ప్రభుత్వం వచ్చాక ఏం చేసింది? ఏ రోడ్లు పోసింది?
సీసీ రోడ్లు
అదే ఎంత ఎంత వచ్చింది గ్రాంట్?
పది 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 లక్షలు.
పది లక్షలు వచ్చింది. ఎంతవరకు ఈ రోడ్లు వరకు వేసారా? ఓకే, ఇంకేమైనా జరిగిందా కూటమి ప్రభుత్వం వచ్చాక మీ
ఇప్పుడు నిశ్శబ్దంగా ఉంటున్న ఊళ్ళల్లో ఏ గోల లేకుండా, గొడవలు లేకుండా, కేసులు లేకుండా, ఏం లేకుండా నిశ్శబ్దంగా ఉంటుంది ఊళ్ళు మటుకు.
ఏ ఇంతకుముందు ఏమైంది?
ఇంతకుముందు ఎప్పుడు రోజు ఒక స్టేషన్కి రోజు ఒకటి పోవాలి, రోజు ఒకటి రావాలి.
ఎందుకని ఆయన స్వగ్రామమే కదండి.
స్వగ్రామం అయితే ఏముంది, ఊళ్ళో జనాలు అటు చేస్తారు.
ఓకే, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది, ఆగి నిద్రపోతున్నాం. ఊరు మొత్తం కూడా ప్రశాంతంగా నిద్రపోతుంది.
ఇప్పుడు ఈయన మీ సొంత గ్రామంలో ఎమ్మెల్యే, ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యే గారు మీ సొంత గ్రామం ఆయన. ఇప్పుడు వెల్దుర్తి ఆయన ఎమ్మెల్యే, ఒకే మండలం అయినప్పటికీ కూడా ఆ ఎమ్మెల్యే గారు బాగా చేశారా? ఈ ఇప్పుడున్న జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి పరిపాలన బాగుందా? అంతకు ముందున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి పరిపాలన బాగుందా?
ఇదే బాగా జూలకంటి బ్రహ్మారెడ్డి గారి పరిపాలన బాగుంది మాకు.
ఎట్లా?
ఎట్లా అంటే ఏ గోళలు లేవు, ఏది లేదు, రిస్కులు లేవు, ప్రశాంతంగా ఉంటున్నాం.
ప్రశాంతంగా గొడవలు
గొడవలు అభివృద్ధి కూడా చేస్తుండు, ఏదొచ్చినా మా ఊరికి ఇస్తూనే ఉండు,
దీంతో పాటుగా అభివృద్ధి కూడా కావాలి కదా. అది మాజీ ఎమ్మెల్యే ఊరని భేదం ఏం లేదు.
అది భేదం ఏమీ లేదు. ఇదివరకు ఆ మాజీ వాళ్ళే వేయలేదు, ఊళ్ళో వాళ్ళే దీన్ని ఆపితే వచ్చిన దాన్ని ఆపేసాను.
ఇంతకుముందు ఎలా ఉండేది ఈ రోడ్డు?
ఇంతలోతు నీళ్ళు ఉంటాయి.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేము ఎన్ని సంవత్సరాలు అంటే ఇప్పుడు నేను ఇటు ఉండబట్టి కూడా ఇప్పుడు పది సంవత్సరాలు అవుతుంది. ఓ ఆడికి వచ్చింది. ఇప్పుడు మనం పోసిన కాడికి రోడ్డు మొత్తం వచ్చి మనం పోసిన కాడికి కట్ చేసిండ్రు. ఈ ఇల్లు నాలుగు ఇల్లు మాయి. ఇదివరకు మేము టీడీపీలో ఉండేది, మా మొత్తం ఆపిదింగారు. పోయకుండా ఆపిదింగితే మట్టి పోసుకొని బొట్టు పోయిన ఈయన ఈ ఎమ్మెల్యే గారు గెలిచినాక ఈ రోడ్డు ఇస్తే పోసినాం.
నా పేరు యేసుబాబు.
యేసుబాబు గారు, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత మీ గ్రామంలో అభివృద్ధి ఏమన్నా ఉందా?
బాగానే బాగానే ఉందిలే, ఇబ్బంది ఏం లేదు.
బాగానే ఉందంటే మాటల్లో జరిగిన అభివృద్ధి కాదు, చేతల్లో జరిగిన అభివృద్ధి ఏమన్నా ఉందా?
జాతరలో జరిగేది తమ్మాలు ఒకటి వచ్చినాయి కొత్తవి, అవి వేసారు మొత్తం. సైడ్ కాలువలు చేయించారు మొత్తం, వీధి లైట్లు మొత్తం వేయించారు.
ఓకే.
ఇప్పటికైతే ఇబ్బంది ఏం లేదు, మంచిగానే జరుగుతుంది. అంతకుముందు
నీళ్ళ ఎండాకాలం వస్తుంది, నీళ్ళ సమస్యలు ఏమైనా ఉన్నాయా మీ గ్రామంలో?
ఇప్పటికైతే ఈ ప్రభుత్వం వచ్చినాక ఏం లేవు, ట్వంటీ ఫోర్ అవర్స్ నడుస్తున్నాయి. ఇంతకుముందు ఏటి నీళ్ళు ఆగిపోయినాయి అనమాట. అవి కూడా మన ప్రభుత్వం వచ్చినాక అవి కూడా నడుస్తున్నాయి.
ఓకే.
ఇక్కడ ఇబ్బంది లేదు, ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ నడుస్తున్నాయి ఊళ్ళోకి. ఇంతకుముందు కొంచెం ఇబ్బంది పడ్డాం.
ఏం పేరు?
మహేష్ మహేష్
మహేష్. ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చాక మీ గ్రామంలో ఏమన్నా అభివృద్ధి జరిగిందా?
చాలా అభివృద్ధి జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చినాక మా బజార్నప్పుడు అసలు బండ్లు పోవటానికి కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళం. సైడ్ కాలువలు అసలు గత ఎక్స్ఎమ్మెల్యే మమ్మల్ని ఏం పట్టించుకోలేదు.
అదేంది ఆయన సొంత గ్రామం కదా ఇది.
సొంత గ్రామం అనేది ప్రే పేరుకే అది మాత్రం.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా అభివృద్ధి చేశాడు. మా సైడ్ మా రోడ్డు చాలా ఇబ్బంది పడేవాళ్ళం మేము. వాన పడ్డప్పుడు అంతా అంతా నో నీళ్ళు స్టోర్ అయ్యాయి అక్కడ.
అంటే ఇక్కడ అసలు అసలు రోడ్ లేదా ఫస్ట్ నుంచి?
లేదు, అంతా మునిగిపోయింది. గతంలో మరి ఎక్స్ఎమ్మెల్యే గారు బిల్లు కూడా పెట్టుకున్నారు అన్నారు, కానీ
ఇది ఈ రోడ్డు వేసినట్టు బిల్లు పెట్టుకున్నారంట.
సో కూటమి ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుందని. మంచి
చాలా బాగంటే ఏం చేసింది అభివృద్ధికరంగా మీకు తెలిసి?
అభివృద్ధి అంటే ఇప్పుడే కదా స్టార్ట్ అయింది. ఓపీసీ లోన్ సంబంధించి కొత్తగా వస్తున్నాయి. ముందు ముందు ఇంకా మంచిగా చేయాలని ఆ కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. అలాగే
ఇప్పటికి ఇప్పటికేం చేసింది?
ఇప్పటికీ మా ఊర్లో ఇంత రోడ్డే వచ్చింది, ఇంకా భవిష్యత్తు ఇంకా చేస్తుంది, శ్మశానం కట్టిస్తుంది, హౌసింగ్లు కూడా సెంట్రల్ స్టేట్ కూడా కొన్ని శాంక్షన్ అయ్యాయి అయ్యాయి.
అయినాయా?
ఇంకా బాగా అభివృద్ధి చెందాలని మా జూలకంటి బ్రహ్మానందారెడ్డి గారిని మనసారా కోరుకుంటూ.
ఓకే, మీరు చదువుకున్నారు. గత ప్రభుత్వంలోనేమో రాజధానిని పక్కనేసి మాజీ సీఎం గారు అన్ని పథకాలు ఇచ్చారు, కానీ రాజధాని లేదు. ఎవరికన్నా ఏమన్నా ఉద్యోగం ఇవ్వాలంటే ఏ ప్రభుత్వ ఆఫీసు కూడా సహకరించ ఏ ప్రభుత్వ ఆఫీసు కూడా అది రాష్ట్ర ప్రభుత్వంలో లేదు.
సహకరించలేదు.
ఎవరి ఎవరి చేతుల్లోనో ఒకరి చేతుల్లో తాకట్లో ఉంది. ఇప్పటికైతే మీరు చదువుకున్నారు, మీ అభిప్రాయం అంటే రాజధాని బాగు చేస్తే బాగుంటుందా, రాజధాని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారా, లేకపోతే స్విచ్లు మాత్రమే నొక్కుతూ అన్ని పథకాలు ఇస్తే బాగుంది అనుకుంటున్నారు బాగుంటుంది అనుకుంటున్నారా?
రాజధాని కూడా బాగా చేస్తే చాలా నిరుద్యోగులకి చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఫ్యూచర్లో చాలామంది నిరుద్యోగులు ఉంటారు కాబట్టి అమరావతి డెవలప్ చేస్తే మన స్టేట్కి క్యాపిటల్ వస్తుందని
అనుకుంటున్నారు.
కో అనుకుంటున్నా.
కరెక్ట్. అభివృద్ధి అంటే మరి పథకాలు కూడా ఇస్తామని చెప్పారు కదా.
పథకాలంటే అమలుపరిచింది కదా, కొద్దిగా టైం పడుతుంది, అంతగా అన్నీ చూసుకొని చేయాలని కోరుకుంటున్నాను.
రాజధాని లేకుండా చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయంటే వస్తాయంటారా?
రావు, రాజధాని ఉంటేనే ఉద్యోగాలు వస్తాయి.
మీ పేరు?
నా పేరు నోముల ఆశీర్వాదం.
ఆశీర్వాదం గారు, కూటమి ప్రభుత్వం గెలిచి ఎనిమిది నెలలు అవుతుంది. మీ గ్రామంలో ఏమన్నా అభివృద్ధి జరిగిందా, లేదంటే మాజీ ఎమ్మెల్యే గారు ఊరని చెప్పేసి వెనకేశారా?
వెనకేం లేదు, మామూలుగా అభివృద్ధి జరిగింది.
ఏం జరిగింది?
ఈది లైట్లు వేసిండ్రు, మరి చెత్త అవన్నీ కాలువలు తీపిచ్చిండ్రు, చెత్త బండ్లు మళ్ళీ రన్నింగ్లో పెట్టిండ్రు. మరి వాటర్ సప్లైని కానీ ఏమైనా మొత్తం బాగానే జరుగుతున్నాయి.
అన్ని గ్రామాల్లో సీసీ రోడ్లు అని చెప్పేసేసి, లేదంటే మిగతా అన్ని కూడా బాగానే చేస్తున్నా అంటున్నారు.
ఆ సీసీ రోడ్లు కూడా మాకు కూడా సీసీ రోడ్లు కూడా వేసారుగా.
ఎంతకు వచ్చింది మీ గ్రామంలో?
మా గ్రామంలో పది లక్షలకు వచ్చింది.
పది లక్షలకు వచ్చింది. సరే, ఏంటి సార్ ఎలా ఉంది అప్పటికిప్పటికి తేడా?
ఇప్పుడు బాగానే ఉంది. అప్పటికి ఇప్పటికి ఇప్పుడు బాగానే ఉంది.
ఇప్పుడు బాగానే ఉందంటే అప్పుడు బాగలేదా?
అప్పుడు బాగలేదనే కదా, అప్పుడు పట్టించుకున్న వాళ్ళు లేదు, వాళ్ళు ఒక పార్టీ వర్గాలుగా.
ఏంటి అప్పుడు అంటే ప్రాబ్లం ఏంటి? అదేంటి సార్ సొంత గ్రామంలో ఉన్న ఎమ్మెల్యే పట్టించుకోకపోవడం ఏంటి?
సొంత గ్రామంలో అయినా ఎమ్మెల్యే అయినా వాళ్ళకి కావాల్సిన వాళ్ళ గురించే చేసిండు. అంతకుముందు శ్మశానం అవి లేవు, ఇప్పుడు శ్మశానాలు కట్టించిండ్రు, ఈది లైట్లు వేసిండ్రు.
ఏ అంతకుముందేమో కళ్ళకుంట నుంచి కళ్ళకుంట గ్రామం నుంచి ఎవరు వచ్చినా కానీ ప్రభుత్వం ద్వారా ఏ మాత్రం లేటు చేయకుండా పనులు అయిపోతున్నాయి అని చెప్పారు. ఇప్పుడు మీరు ఊర్లోకి వస్తేనేమో మా గ్రామంలో వాళ్ళ వాళ్ళనే పట్టించుకున్నారు, మమ్మల్ని పట్టించుకోలేదు అంటున్నారు. ఏది నిజం?
పట్టించుకోలేదండి, ఇదే నిజం. పట్టించుకోలే. వాళ్ళు వర్గం ప్రకారం పట్టించుకుంటారు కానీ అందరూ కలిసి చేసింది లేదు, ఏమి లేదు. కొన్ని స్కాములు చేసిర్రు, మార్చుకునే అయినా ఇళ్ళ స్థలాలైనా పాస్బుక్లు కానీ చాలా ఒకళ్ళు ఒకళ్ళు తీసుకోవటం.
వాళ్ళ.
ఓ అసలు బాకీ లేని నాదైతే అసలు ఉత్త పుణ్యానికి లక్ష రూపాయలు కట్టించుకోరు.
దేనికి సార్?
దేనికి ఏముందండి, పొలం మా నాన్న ఉన్నప్పుడు అమ్మినాం, వాళ్ళు చెల్లదన్నారు. మళ్ళీ చెల్లదన్నాక నేను అమ్ముకుంటే మా నాన్న నాకు పెడితే మళ్ళీ పిలిచి లక్ష రూపాయలు అయినాదని పాతిక వేలకు లక్ష రూపాయలు కట్టుకోరు.
అంటే దేనికి సంబంధించి
అట్లాంటిది అన్యాయం చేసిర్రు అనమాట పొలం. ఇప్పుడైతే అభివృద్ధి పనులు బాగానే జరుగుతున్నాయి, ఇబ్బంది ఏమీ లేదు. హౌసింగ్ లేని వాళ్ళకి హౌసింగ్ పెట్టుకోమండు. మా వచ్చినాయి, మా గ్రామానికి పదిహేడు వచ్చినాయి.
వచ్చినాయా మీ గ్రామానికి ఏమన్నా? ఎన్ని వచ్చినాయి?
ఇంకా పెట్టిను కొన్ని లిస్టు రాలే.
ఓకే.
మీకు కావాల్సినవి ఏమన్నా ఇట్లాంటి నిత్య సరఫరా అవసర వస్తువులు ఉన్నాయి ఏమన్నా లోన్లు కానీ, ఎస్సీ ఎస్టీలు బీసీ మైనారిటీ వాళ్ళకి ఇల్లులు కానీ, నీళ్ళ సౌకర్యం కానీ ఏది లేకపోయినా కానీ నేను చూసుకుంటానని మన ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు చెప్పిండు. ఇక్కడ మా గ్రామంలో కూడా వాళ్ళకి పెత్తనం పాపిరెడ్డి పిల్లలు శ్రీకాంత్, సాయి కృష్ణారెడ్డి, కొంతమంది యాదవుల పిల్లలు, ఇక్కడ మేము చేసిన వాళ్ళు దుగ్గింపూడి వెంకరెడ్డి, మంగదొడ్డి సీను, ఇట్లా మేము కూర్చున్న వాళ్ళ ఆశీర్వాదం. మరి మాణిక్యం, నాని నాని వీళ్ళందరం కూడా వాళ్ళు కూడా చెప్పి ఏదన్నా పనులు ఉన్నా చేస్తుండ్రు.
ఓకే. మాణిక్యం.
ఏ ఉన్నా కానీ వాళ్ళకి అప్పచెప్పరు, వాళ్ళు కూడా మాకు ఇది ఇది వచ్చింది ఇది రాలేదని చెప్తుర్రు. అందరం కలిసి చేసుకుంటున్నాం.
పర్లేదు సార్, అప్పటికి ఇప్పటికి తేడా చెప్పమంటే మీరు ఎదుర్కొన్న మంచి చెడును బట్టి ఏం చెప్పగలరు?
పర్లేదు,
ఇప్పుడు అప్పుడున్న ఎమ్మెల్యేకి ఇప్పుడున్న ఎమ్మెల్యేకి తేడా
మాకైతే ఇప్పుడున్న ఎమ్మెల్యే బాగుంది.
ఏ విషయంలో?
ఏ విషయంలోనైనా కానీ మమ్మల్ని ఎవరినైనా ఒక పేదలనైనా ఎవరినైనా ఒక సామరస్యంగా చూడటం కానీ, మీ అవసరాలు ఏందని అడగటం కానీ అట్లాంటివి అనేది ఇప్పుడే బాగుంది మాకు.
ఓకే. ఎలక్షన్ టైంలో ఢిల్లీలో మాట్లాడుకున్నారు మాచర్ల గురించి, ఈ గ్రామం గురించి. ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
ఇప్పుడు బాగానే ఉంది, అప్పుడు బాగాలేదు. అప్పుడు ఇట్లా పార్టీ వర్గాల ప్రకారంగా మేము అప్పుడు ఊర్లో ఉండే పరిస్థితి లేదు, ఊరు విడిచిపెట్టి కూడా వెళ్ళిపోయాను. వెళ్ళిపోయినా కానీ వీళ్ళ మీదకి వచ్చి కొట్టి చేసి అన్నీ నానా గందరగోళంగా ఉంది. తర్వాత అది పోయినాక ఈ ప్రభుత్వం వచ్చినాక బాగానే ఉంది.
మా నమస్తే అమ్మా, మీ పేరు?
జ్యోతి.
టీడీపీ ప్రభుత్వం మాచర్ల నియోజకవర్గంలో బ్రహ్మానందరెడ్డి గారు గెలిచి ఎనిమిది నెలలు అవుతుంది. ఈ ఎనిమిది నెలల పాలనలో మీ గ్రామంలో ఏమన్నా అభివృద్ధి జరిగిందమ్మా?
జరిగింది.
ఏం జరిగిందంటే ఏదన్నా అభివృద్ధి పనులు అంటే గవర్నమెంట్ నుంచి ఏదన్నా మంచి పనులు వచ్చినాయా?
మంచి పనులే వచ్చినాయి.
సీసీ రోడ్లు కానీ ఏమన్నా వేసారా?
సీసీ రోడ్లు వేసారు అటు యాదవులకి వెళ్ళి, మరి మాకు వంటకి అన్నిటికీ బాగానే జరుగుతుంది.
గ్యాస్ డబ్బులు పడుతున్నాయమ్మా?
పడుతున్నాయి,
పడట్లేదు అంటున్నారు చాలామంది.
పడుతున్నాయి.
బాగానే పడుతుంది.
అంతకుముందు కొంచెం గొడవలు జరిగినాయి, ఆ తర్వాత కూడా కొంతమంది కేసులు బోసులు కూడా ఇబ్బంది పెట్టుకున్నారు. అయితే ఇప్పుడున్న ఈ ఎనిమిది నెలల ఎనిమిది నెలలు అవుతుంది ఎలక్షన్ అయిపోయి, అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా ఉందా? అప్పట్లాగే గొడవలు జరుగుతూ ఉన్నాయా?
అప్పట్లానే గొడవలు ఏం జరగట్లా, బాగానే ఉంది.
బాగానే ఉంది. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం గెలిచి ఎనిమిది నెలలు అవుతుంది. ఎనిమిది నెలల పాలనలో మీ గ్రామంలో ఏమన్నా మంచి జరిగిందమ్మా?
వేశారు కదా, ఇప్పుడే అన్ని పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు బిల్డింగ్లని అవన్నీ ఇప్పుడే ఆర్డర్ వచ్చింది కదా, అన్నీ జరుగుతూనే ఉన్నాయి.
పర్లేదమ్మా, అప్పటికి ఇప్పటికి తేడా ఏమన్నా ఉందా?
ఇప్పటికే ఇప్పటికే నీళ్ళు వస్తున్నాయి మాకు, నీళ్ళు పని జరుగుతుంది. జరిగే గ్యాస్ డబ్బులు అంటే కొంతమంది పడ్డాయి అంటారు కూలి వాళ్ళు, మా మా బడిలోనే పడ్డాయి మేము అనుకుంటున్నాం అంతే.
అంటే మీ అకౌంట్లో పడుతుంటాయి కదా?
మా అకౌంట్లో పడ్డాయి.
పడ్డాయా?
అంటే గ్యాస్ డబ్బులు అవన్నీ కాదు, మొత్తం ఒక తోటలో పడుద్ది బిల్లు, అది ఇదే మాకు చెప్పరు ఇంకా.
అంటే పడ్డా ఎంత మీకు లేదు, మీ మీ తీసేయండి, వేరే వాళ్ళకి ఎవరికైనా పడ్డాయని మీరు వచ్చి చెప్పిండ్రా?
పడ్డాయి.
తెలిసింది మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మీ ఇళ్ళ పక్కన వాళ్ళు కానీ ఎవరికైనా?
మాకు ఎవరు చెప్పలేదు. ఏడైతే ఏడైతే ఈ ఊర్లో అయితే ఎవరు చెప్పలే, పక్కన ఊర్లో అయితే అందరూ గ్యాస్ డబ్బులు పడ్డాయని చెబుతారు. అది
ఈ గ్రామంలో కూడా చాలా మందికి పడ్డాయంట కదమ్మా?
పడ్డాయి అంట కానీ వాళ్ళు ఎవరు బయట పడలేదు.
బయట పడట్లేదు. అయితే ఈ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గ్రామంలో ఏదన్నా మంచి పనులు చేస్తున్నారా, లేదా ఆయన వైసీపీ ఎమ్మెల్యే గారి సొంత ఊరు అది, ఆ ఊరికి ఎందుకు మంచి పనులు చేయాలని ఇబ్బంది పెడుతున్నారా?
ఎందుకు లైట్ వెలుగుతున్నాయి, నీళ్ళు బాగానే వస్తున్నాయి, వసతులు బాగానే జరుగుతున్నాయి. వాళ్ళ మీద అబద్ధం ఏది కాడాలా, పింఛను వస్తున్నాయి, గ్యాస్ డబ్బులు పడుతున్నాయి. ఇప్పుడు న్యాయం జరిగినప్పుడు న్యాయమే చెప్పాలి, అన్యాయం చెప్పకూడదు.
ఓకే.
రామకృష్ణ మా పెద్ద కొడుకు అవుతాడు, మందేం కాదు. ఆయనని భ భగవంతుని చెప్పని నేను కాదని చెప్పను. అందరు న్యాయం అన్నాక న్యాయం.
ఓకే. ఓకే.
సరే, నాకు భగవంతుడు తన స్థితి చివరి స్థితి ఎట్ట పెడితే అబద్ధం నాకు రాదు.
అంతకుముందు ఎలా ఉండేది?
అంతకుముందు కూడా ఒక మౌనంగానే జరుగుతుంది, ఇప్పుడు కూడా బాగానే జరుగుతుంది.
ఓకే.
ఎందుకు ఒకరి మీద అబద్ధం ఆడకూడదు.
అమ్మా మీరు సొంతోళ్ళే కాబట్టి ఇంతకుముందు ఏదో గొడవలు జరిగినాయి అన్నారు ఈ గ్రామంలో, ఇప్పుడే ప్రశాంతంగా ఉందా?
ఇప్పుడు ప్రశాంతంగానే ఉంది కానీ పక్కన కత్తి గీకే వాళ్ళు గీకుతున్నారు, మాట్లాడి పనికి రాని వాళ్ళని తన్నే వాళ్ళు జోలి బాట్లే. పక్కన మాట్లాడి పనికి రాను, మాకు కొద్దిగా అన్నదాన లేదు కదా, చాలా బాగానే ఇబ్బంది పెడుతున్నారు. కానీ ఒక రోజు స్టేషన్కి పడతారు. సరే నన్ను
ఎవరు అంటే ప్రభు టీడీపీ నాయకులా లేదంటే
ఎవడో ఒకడు వాడు బయటకు వస్తాడు ఎప్పుడో ఒకసారి. మా పిల్లగాడు తెలిస్తే తెలవనోడు, వాడు ఏటకాడ జరుపుతుండు. మా కోరు దిక్కుమొక్కులు ఇద్దరు కొడుకులు, ఒక అబ్బాయి ఉద్యోగం చేస్తాడు, ఒక అబ్బాయి ఊళ్ళో ఉంటాడు. ఊళ్ళో ఉండేవాడు సగం రోజు చదువుకుంటూ సగం రోజు పని చేసుకుంటుండు. వాడి తెలవదు. మాది వేసుకొని మమ్మల్ని స్థానం పోతుడు వాడు చేరికాడ.
ఓకే అమ్మా, దాన్ని పరిష్కరిస్తారులే.
పరిశీలిస్తలే బెమ్మ బెమ్మ మా చుట్టమే, మా మేనమ్మ కొడుకు ఆయన వెంటనే ఉంటాడు.
ఇప్పుడు
వాడు తాళం పట్టప్పుడు నేను ముసలిదాన్ని, నన్ను చంపిన కబ్బులు నా చేను పోనిస్తున్నా.
అది కాదు పెద్దమ్మ, పెద్దమ్మ గారు, ఇప్పుడు అంతకుముందు ఇరవై సంవత్సరాలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేశారు. ఇప్పుడు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు చేస్తున్నారు. ఈ ఈ గ్రామంలో కానీ లేదంటే నియోజకవర్గం మొత్తంలో కానీ అంటే అభివృద్ధి పరంగా అంటే గవర్నమెంట్ పనులు జరగటం జరిగే విషయంలో కానీ లేదా శాంతి భద్రతలు గొడవలు లేకుండా ఇబ్బంది ఎవరు లేకుండా అందరినీ సమానంగా చూసేలాగా ఆయన బాగా చేశారా, ఈయన బాగా చేశారా, చేస్తున్నారా?
ఆయన బాగా లేదు, ఆయన ఓగలేదు. అందరు ఆయన జరి అక్కడ అప్పుడు జరిగినట్టు ఇప్పుడు కూడా జరుగుతుంది. అబద్ధం ఎందుకు ఆడాలి నేను మటుకు, అన్నీ బాగా న్యాయంగానే జరుగుతున్నాయి.
అంటే ప్రభుత్వం జరగ ప్రభుత్వం నుంచి వచ్చే పనులన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి.
జరుగుతూనే ఉన్నాయి. మరి ఆయన సొమ్ము తిని అబద్ధం ఎందుకు ఆడాలి మేము మటుకు, అన్నీ బాగానే ఉంది.
పేరు నాగేశ్వరరావు, ఈ ఊరే బాగానే ఉంది.
ఈ ఊరే
అటు రోడ్డు వస్తే రోడ్డు వేసారు, ఏ క్లాసుకు ఉంది, గొడవలు అయితే లేవు. మేను ఏక సద్దకం జరుగుతుంది, బాగానే ఉంది.
అంత
ఎనిమిది నెలల నుంచి.
అంతకుముందు ఎలా ఉండేది?
అది ముందు వాడు చేసిండా ఈడు చేసిండా అని పెత్తందారులు అని లెక్కలో వాళ్ళ రాని ఇట్లా వీళ్ళ రాని ఇట్లా. ఇప్పుడైతే ఏక సగ్రహం బ్రహ్మాండంగా ఉంది.
ఇది ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యే ఊరు కదా, ఈ ఊరికి మంచి పనులు చేస్తానే ఉన్నారా?
ఆయనకి బ్రహ్మారెడ్డికి ఆ ఊరు ఈ ఊరు అని లేదు, ఏ క్లాస్కి బ్రహ్మాండం చేస్తుండు. ఎక్కడైనా ఎనీ టైం ఆరింటికల్లా పింఛన్ ఇస్తూనే వాళ్ళు కూడా.
వాళ్ళు కూడా అంతకుముందు వాలంటీర్లు ఉండేవాళ్ళు కదా.
వాలంటీర్లు లేకపోయినా ఒక్కడిస్తుండు కదా. వాలంటీర్ అంటే అప్పుడు ఈ యాభై మందికి ఒకడు, ఇప్పుడు ఒక్క అతనైనా కానీ మాటాలకి ఇచ్చేస్తుండు. ఇబ్బంది లేదు.
ఇంతకుముందు వాలంటీర్లు ఉన్నప్పుడు ఆ సెల్ రిపేర్ వచ్చింది, లేకపోతే డివైజర్ రిపేర్ వచ్చి రిపేర్ వచ్చింది, దీనికి పింఛన్లు తీసుకునే వాళ్ళే వంద రెండు వందలు ఇవ్వాలని తీసుకునే వాళ్ళంట.
మరి అట్ట అనకపోతే
ఇప్పుడు ఇప్పుడు ఇచ్చే వాళ్ళు కూడా అంతే చేస్తున్నారా? కరెక్ట్గా ఇస్తున్నారా?
ఇప్పుడేం లేదు. అట్ట అనకపోతే మరి ఒక్క ఇంట్లోనే రెండు ఉన్నాయి, మరి ఆ రెండు ఇవ్వాలంటే వాళ్ళకి మేమని ఉంటుంది, ఆ రకం చేస్తారు.
ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడేం లేదు, ఇప్పుడు గబకనెత్తారు వెళ్ళిపోతారు, ఇబ్బంది ఏం లేదు.
జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు గెలిచిన తర్వాత ఈ ప్రాంతంలో అభివృద్ధి పరంగా కానీ
ఇప్పటికైతే అభివృద్ధిగా బ్రహ్మాండంగా ఉంది, గొడవలు లేవు. ఏ క్లాస్గా పెన్షన్ కానీ ఏది కానీ బియ్యం కానీ ఏదైనా బ్రహ్మాండంగా ఇస్తారు ఏ క్లాస్గా.
ఓకే. పేరు
నమస్తే సార్, నా పేరు నాని అండి.
నాని గారు, కూటమి ప్రభుత్వం గెలిచి ఎనిమిది నెలలు అవుతుంది. ఇప్పుడు అభివృద్ధి పరంగా కానీ శాంతి భద్రతల విషయంలో కానీ మీ గ్రామంలో పరిస్థితి ఎలా ఉంది? అంటే గతంలో ఎలక్షన్ టైంలో కూడా కొంచెం గలిబిలి జరిగింది, ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
ఇప్పుడు ప్రశాంతంగా ఉందండి, గొడవలు ఏమి లేవు, అంతా బాగుంది.
ఓకే సార్, ఇప్పుడు అభివృద్ధి పరంగా అంటే అభివృద్ధి పరంగా ఇది మాజీ శాసనసభ్యులు మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి సొంత గ్రామం అని చెప్పేసి ఏమైనా వెనకేస్తున్నారా, లేదంటే నియోజకవర్గంలో జరుగుతున్న అన్ని గ్రామాల్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయో ఈ గ్రామంలో కూడా అలాగే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయా?
అన్ని గ్రామాలు జరిగినట్లు ఈ గ్రామంలో కూడా జరుగుతున్నాయి, సమానంగానే జరుగుతున్నాయి.
ఆయన ఊరని చెప్పేసి రాజకీయ కుయుక్తులతో ఏం చేయట్లేదు.
లేదండి, అంత సమానంగా జరుగుతుంది.
ఓకే సార్, మీ మీకు తెలిసిన మేరకు అంతకుముందు ప్రభుత్వం బాగుందా, ఇప్పుడు ప్రభుత్వం బాగుందా?
అంతకుముందు ప్రభుత్వం అరాచకాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, బానిసత్వం ఉంది సార్. ఇప్పుడు ప్రశాంతంగా ప్రతి ఒక్కడు ఈ గ్రామంలో స్వేచ్ఛగా తిరుగుతున్నాడు. ఇప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. అంతకుముందు బానిసలాగా బతికారు, ఇప్పుడు స్వేచ్ఛగా తిరుగుతున్నారు.
కానీ అంతకుముందు అరాచకం అంటే మీరేమన్నా ఇబ్బంది పడ్డారా?
అవును సార్, నేను ప్రధాన నేను బాధ్యుడినండి ఇక్కడ. ఈ గ్రామంలో పెద్దలు, ఎమ్మెల్యే తమ్ముడు, ఎమ్మెల్యే ఇద్దరు వచ్చేసి నా ఇల్లు కూలగొట్టి నన్ను ఈ ఊరి నుంచి బయలు బయటికి వెళ్ళిపోమని చెప్పేసి ఆర్డీఓని పిలిపించి ఇల్లు కూలగొట్టారండి.
దేనికి ఆర్డీఓ అంటే ఆర్డీఓకి ఇంత లెక్క వచ్చి ఎక్కడో పక్కన మెయిన్ రోడ్ అమ్మటం ఉన్న ఇల్లులా మీవి?
మెయిన్ రోడ్ అమ్మటం ఏం కాదండి, లోపలనే ఉన్నాయి.
మరి
కావాలని టార్గెట్ చేసి ఇది మన మాట వినటం లేదు, మన మన కిందికి రావట్లేదు.
దానికి ఆర్డీఓతో సంబంధం లేదు కదా.
ఇప్పుడు వాళ్ళకి ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది కదండి, ఎమ్మెల్యే చేతిలో ఉంటాడు కదా, ఆర్డీఓ రమ్మంటే వస్తాడు కదా, ఎమ్మెల్యే గారు రమ్మంటే ఆర్డీఓ రావాలి ఖచ్చితంగా, వాళ్ళు చెప్పింది చేయాలి. ఆర్డీఓ వాళ్ళకి పర్సనల్గా నాకు చెప్పారు.
వాళ్ళకి కూడా కొన్ని పరిమితులు ఉంటాయి కదండి.
అవునండి, అప్పుడు జగన్మోహన్ రెడ్డికి పరిమితులు, జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం జరిగింది. అప్పుడు రాజారెడ్డి రాజ్యాంగం జరిగిందా, లేకుంటే అంబేద్కర్ రాజ్యాంగం జరిగిందా? జరగలేదుగా. అందుకనే జగన్మోహన్ రెడ్డి అక్కడ ఏది సాధిస్తుందో ఇక్కడ కూడా ఎమ్మెల్యే అదే పాటించి చేయించాడు అనమాట. ఇక్కడ ఈ గ్రామంలో నాకు ఎదురు చెప్పేవాడు ఎవడు చెప్పకూడదు, నువ్వు మా బానిసలాగుంటే నువ్వు కూడా బతుకుతావు వాళ్ళతో పాటు, లేకపోతే నీకు ఇదే జరుగుద్ది. మా రాజ్యాంగం
అంటే ఈ గ్రామం ఈ గ్రామం వరకేనా, నియోజకవర్గం మొత్తం పరిస్థితి కూడా అంతే ఉందా?
లేదండి, నియోజకవర్గం మొత్తం వాళ్ళు అంతే చేశారు.
ఓకే, ఇట్లా చేసి నాలుగు సార్లు గెలిచారు కదా సార్, ఎంతో కొంత మంచి చేయకపోతే ఓన్లీ మీరు చెప్పినట్టుగానే చేస్తే ఇన్నిసార్లు గెలవరు కదా.
అది వాళ్ళ భయ భయపెట్టి గెలిచారో తెలియదండి, లేకుంటే ఈ నాలుగు సార్లు ఇంకోసారి ఈసారి చేస్తారులే ఈసారి చేస్తారని నమ్మి ఇల్లు గెలిపించారో తెలియదు. ఇక ఈసారి మాత్రం అన్నీ అర్థమయ్యి వాళ్ళు చేసిన అరాచకాలు దౌర్జన్యాలు తెలుసుకొని మారి మేము కూడా రియలైజ్ అయ్యి ఈ గ్రామంలోనే సొంత ఎమ్మెల్యే ఉన్న గ్రామంలోనే మేమే మా వాళ్ళ విధి విధానం నచ్చక ఏజెంట్ నిలబడి ఉన్నాం సార్ పార్టీ తరఫున.
ఈసారి చూద్దాం ఈసారి చూద్దాం అంటే ఆ అవతల ఉన్న పార్టీలలో సరైన నాయకులు లేక వీళ్ళు గెలిచారంటారా, లేదంటే వీళ్ళు చేస్తున్న మంచితనం వల్ల, లేదంటే మీరు అనుకుంటున్నట్టుగా మీరు అంటున్నట్టుగా భయపడి గెలిపించారంటారా, ఏ విధంగా అంటారు?
లేదండి, వీళ్ళకి ఇప్పుడు దాకా వాళ్ళకి వాళ్ళ చేతులు బాగా నలిగిపోయారు, ప్రతి కుటుంబం నలిగిపోయింది. ఇంకా మా పిల్లల పిల్లలు నలగటం వాళ్ళకి ఇష్టం లేక ఈసారి మారాలి, మార్పు రావాలి, స్వేచ్ఛగా బతకాలి, జాబులు రావాలి, అభివృద్ధి జరగాలని చెప్పేసి వాళ్ళని ఓడించారు. ఇప్పుడు స్వేచ్ఛగా బతుకుతున్నారు.
స్వేచ్ఛగా బతుకుతున్నారంటే అంతకుముందు కూడా టీడీపీలో చాలా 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 మంది నాయకులు ఉన్నారు. వాళ్ళు కూడా చాలా మంచోళ్ళే, మంచి వ్యక్తిత్వం ఉన్న మనుషులే. కానీ వాళ్ళు మరి గెలవలేదు కదా.
అప్పుడు భయపడ్డారు సార్, ప్రతి నామినేషన్ వేయడానికి అదిరిపోయారు.
ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాలు వాళ్ళ హస్తగతాల్లో ఈ ఈ నియోజకవర్గం బలైపోయింది.
సరే ఓకే, ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి?
ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారు వచ్చిన తర్వాత స్వేచ్ఛగా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. అలాంటి బెదిరింపులు భయాలు బా ఏమి లేవు, బాధలు ఏమి లేవు. ప్రశాంతంగా ఎవరి జీవితం వాళ్ళు జీవిస్తున్నారు. పథకాలు అందుతున్నాయి, పథకాలు అమలు అవుతుంది, రాజధాని డెవలప్ అవుతుంది, ఈ నియోజకవర్గం బాగుంది, రాష్ట్రం బాగుంది. ఇక ముందు ముందు రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుద్ది, పిల్లలకు జాబులు వస్తాయి, ఇక్కడే ఉంటారు.
ఈ మాట ప్రతి ఒక్క ప్రభుత్వం చెప్తానే ఉంది కదా సార్, అందరు మా ప్రభుత్వం వచ్చింది అందరికి జాబులు ఇస్తాము, అది ఇది అభివృద్ధి పరంగా అన్ని ఇల్లులు ఇస్తున్నాము, అది ఇది అని చెప్తానే ఉన్నారు అందరూ. కానీ ఈ ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు కొన్ని హామీలు ఇచ్చారు. ఈ హామీలలో వైసీపీ ప్రభుత్వం వారైతేనేమి మన కళ్ళ ముందు కనపడేదైతే కొన్ని హామీలు ఇచ్చినప్పటికీ కూడా అన్ని టయానికి నిర్వర్తించలేదు. కొన్ని ఇచ్చారు కానీ కొన్ని ఇవ్వలేదు. కాబట్టి అంటే మీకు తెలిసి గత ప్రభుత్వంలో కూడా హామీలు వాళ్ళు వాళ్ళు ఇచ్చిన నవరత్నాల్లో కొన్ని ఏ టయానికి వాళ్ళు దాన్ని పాటించారు అనుకుంటున్నారు?
వాళ్ళు అప్పులు చేసండి ఈ రాష్ట్రాన్ని అస్తవ్యస్తం చేశారు. వాళ్ళ కార్యకర్తలకైనా వాళ్ళ నాయకులు వాళ్ళు బాగుపడటమే జరిగింది కానీ అందరూ బాగుపడేది ఏమి లేదు.
అదేంటి
అది ఎంతేనండి ఇప్పుడు జరిగింది మీరు చూసారు. రాష్ట్రం మొత్తం వాళ్ళు ఇప్పుడు కేసులు మొత్తం అరెస్ట్ చేస్తారు కదా వాళ్ళు చేసిన అవినీతి పనులలో.
అవును,
మిగతా వాళ్ళు ఎవరు కార్యకర్తలు ఏం అరెస్ట్ అవ్వలేదుగా.
అవ్వలేదు.
వాళ్ళు మొత్తం దోచుకొని ఇవన్నీ చేసి ఇప్పుడు ప్రభుత్వం అరెస్ట్ చేసి చేస్తుంది కదా, కేసులు పెట్టేసి.
అంటే అంతవరకు మొన్నే ఉన్నారేమో రెడ్ బుక్లో, అంతవరకే ఉన్నారేమో.
రెడ్ బుక్లో అంతవరకు ఇప్పుడు వీళ్ళు కూడా వస్తున్నారు కదా, మొన్న జరిగింది కదా, వీళ్ళని కూడా అరెస్ట్ చేశారు కదా. అందుకని చెప్పేసి ఈ రాష్ట్రానికి దరిద్రం పోయింది, కూటమి ప్రభుత్వం వస్తుంది, వచ్చింది, ఇప్పుడు అభివృద్ధి జరుగుతుందండి. ఇప్పుడు ఆ పథకాలు కూడా చిన్న చిన్న నెరవేరుతుంది. ఈ అప్పులు ఇవన్నీ తీర్చేసి మొత్తం డెవలప్ దిశగా జరుగుతుంది అన్నమాట, రాష్ట్రం పోతుంది.
ఓకే, న్యూట్రల్గా చెప్పండి. ఈ గ్రామంలో అంటే మన నియోజకవర్గం ఈ వెల్దుర్తి మండలం అనేది కొంచెం వెనకబడి ఉన్నది ఎప్పటి నుంచో. ఏది అభివృద్ధి పరంగా కానీ అనేక విషయాలుగా చాలా వరకు వెనకబడి ఉంది. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ గ్రామంలో ఉన్న ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఉంటే బాగుంటుందంటారా, లేదంటే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారా? మన వెనకబడిన ప్రాంతానికి ఏ విధంగా ముందుకు తీసుకెళ్లే దిశలో ఎవరుంటే బాగా చేస్తారనుకుంటున్నారు?
బ్రహ్మారెడ్డి గారు ఉంటే బాగుంటుందండి. రాష్ట్రం ఇప్పుడు నియోజకవర్గం అభివృద్ధి చెందుద్ది, అంత స్వేచ్ఛగా బతుకుతారు. ఆయన ఉంటేనే బాగుంటుంది. నెక్స్ట్ టైం కూడా ఆయనే రావాలి, ఆయన ఉంటేనే బాగుంటుంది.
ఓకే.